ప్రాబ్లమ్స్ కోసము 11వ రోజు దీక్షకు కూర్చొని ఈ 11 రోజులతోటి పోరాడుకుంటూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో మరి వీరు వారి బాధను వ్యక్తం చేస్తుంటే కూడా 11 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కళ్ళు తెరవకపోవడం సిగ్గుసేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి 11 రోజులు ఇల్లు, సంసారాలు, పిల్లలు అందరినీ వదిలి వారి యొక్క సమస్యలు తీరాలని చెప్పి ఈ దీక్షలో పాల్గొంటున్నటువంటి మా సోదరి సోదరిమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ కూడా వారి ఆవేదన, ఈరోజు మేము ఏదో రికమెండేషన్ల మీదనో ఎవరో ఒకరు చెప్తేనో లేకుంటే అడ్డగోలుగా వచ్చి ఈ ఉద్యోగాలు సంపాదించుకోలేదు. మేము చదువుకొని ఈ యొక్క ఉద్యోగాలలో వారికి అర్హత సంపాదించుకున్న తర్వాతనే ఈ ఉద్యోగాలలో చేరినప్పటికీ కూడా సరి అయినటువంటి జీత భత్యాలు లేకపోవడం, మాకు సరి అయినటువంటి గుర్తింపు లేకపోవడం, గత ప్రభుత్వంలో అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుంది. గత ప్రభుత్వంలో కూడా 20 రోజులు ఇదే దీక్షలు చేసినప్పుడు అప్పుడున్నటువంటి సీఎం కూడా మాకు న్యాయం చేయలేదు. మరి అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఇప్పుడున్నటువంటి సీఎం గారు వరంగల్ సమ్మెలో వచ్చి మాట్లాడడం జరిగింది. ఇది మీరు ఉన్నటువంటి 18,000 మంది ఉద్యోగుల, 22,000 మంది ఉద్యోగులకి ఇది చిన్న సమస్య. ఈ సమస్యను తీర్చకపోవడం, బీఆర్ఎస్ పార్టీ తీర్చకపోవడం సిగ్గుసేటని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడి, ఇది ఛాయ్ తాగినంత సేపు కాదు ఈ సమస్య తీర్చడం అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. మరి అదే ఇప్పుడు వారు అధికారంలో ఉన్నప్పుడు మరి ఛాయ్ తాగినటువంటి టైం కాదు, భోజనాలు చేసేంత టైం ఇస్తే కూడా ఈ రోజు ఈ సమస్య ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు, ఎందుకు వారి సమస్య తీర్చలేకపోతున్నారో మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ స్కీము సెంట్రల్ స్కీము, మరి సెంట్రల్ నుంచి 60%, స్టేట్ నుంచి 40% అయినప్పటికీ కూడా సెంట్రల్ నుంచి వచ్చే 60% వస్తే దాన్ని కూడా దిగమింగుతూ దానిలో నుంచి కూడా కాజేస్తూ వీళ్లకు ఏదో పదో పాతికనో ఇచ్చి సరిపెడుతున్నటువంటి మరి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అది కాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యోగులందరూ కూడా వారు కోరుకుంటుంది ఏంటంటే, ఇప్పటి వరకు రిటైర్మెంట్ ఏజ్ అయినా కూడా మాకు సరైనటువంటి జీతాలు రాలేవు, సరైనటువంటి ఏది కూడా మాకు కల్పించలేదు, కనీసం ఇప్పుడైనా కల్పించాలని చెప్పి వారు పోరాడుతున్నటువంటి పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీరు కళ్ళు తెరవాలి, వారు అడుగుతున్నటువంటి వారికి అన్ని కూడా న్యాయంగా జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మేము కూడా వారికి మద్దతు పలుకుతామని చెప్పి తెలియజేస్తూ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి వారి యొక్క మొదటి డిమాండ్. వారికి ప్రతి ఉద్యోగికి కూడా జీవిత బీమా 10 లక్షలు, అదేవిధంగా వారికి 10 లక్షల సౌకర్యం కల్పించాలి, ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని వాళ్ళ రెండో సెకండ్ డిమాండ్. అంతేకాకుండా వాళ్ళు మూడోది దాని కింద ఎస్ఎస్ఐ ఉద్యోగులకు పదవి విరమణ చేస్తున్న వారికి, చేసిన వారికి వాళ్ళందరికీ కూడా 25 లక్షల కింద వారికి ఇవ్వాలని చెప్పి వారి యొక్క మూడో డిమాండ్. ప్రభుత్వం మరియు విద్యాశాఖ నియామకాలలో వారిని వెయింటేజ్ కల్పించాలి అని చెప్పి మరి వీరు ఈ విధంగా 5-6 డిమాండ్లు ఏవైతే పెట్టుకున్నారో తప్పకుండా వారి కష్టానికి ఫలితం దక్కే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఆలోచించి వెంటనే వారికి న్యాయం జరిగే విధంగా మీరు ఆలోచించి వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, లేని పక్షంలో తప్పకుండా మా 8 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు మీ పక్షాన మాట్లాడే విధంగా.
గత 11 రోజులుగా దీక్ష చేస్తున్నటువంటి మీ అందరికి కూడా మీ యొక్క దృఢ సంకల్పానికి, మీ యొక్క కోరికలు నెరవేర్చే విధంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీకు సహాయ సహకారం అందిస్తుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మేము నిజంగా ఎక్కడ కూడా గొంతమ్మ కోరికలు కోరట్లే. ఎవరైతే ఈ యొక్క రాజకీయ నాయకులు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో అప్పటి కేసీఆర్ గారు మరి చిన్న కొడుకు అయినటువంటి రేవంత్ రెడ్డి నన్ను తెస్తే మీకు ఖచ్చితంగా హామీ ఇస్తా, పిలిపించి సెక్రటరీ పిలిపించి మీ అందరు ఖచ్చితంగా పర్మిట్ చేస్తా అని చెప్పని మీరు అందరూ కూడా సపోర్ట్ కొట్టారు. ఆయనకు అధికారంలో తెచ్చారు. అధికారం తెచ్చి కుమార్కి అందరినీ ఖచ్చితంగా పర్మనెంట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
దాంతో పాటు మీరు పనిచేస్తున్నటువంటి 12 నెలలకు సంబంధించిన జీతభత్యాలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తోంది. మరీ ముఖ్యంగా ఈ యొక్క సర్వశిక్ష అభియాన్ అనేది భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క స్కీము. దీని ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి చదువు చేరాలి అనే ఉద్దేశంతో మీకు ఈ యొక్క రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మీరు కూడా ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఈ యొక్క ఎడ్యుకేషన్ తీసుకుపోతున్నందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క సమస్యలను ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో ఖచ్చితంగా మా యొక్క ఫ్లోర్ లీడర్ ద్వారా మీ సమస్యను పరిష్కరించే విధంగా, లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటిని ముట్టడిస్తాం, చిన్న కొడుకుకు బుద్ధి వచ్చేటట్టు ఖచ్చితంగా చెప్తాం. ఆల్రెడీ పెద్ద కొడుకు ఫామ్ హౌస్ లో వండబెట్టినాము. ఆయన పేరు సార్థకం చేసుకుంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఎవరిని కలవలే, ఆయన పేరింటి పేరు కలవకుంటా, అందుకోసం 10 సంవత్సరాలు ఎవరిని కలవకుండా ఫామ్ హౌస్ లో ఉన్నాడు. ఏ రాజకీయ నాయకుడైనా చెప్తా ఉన్నా, ప్రజల సమస్యలతో కొట్లాడి ప్రజల సమస్యలు తీర్చేటోడే నిజమైన నాయకుడు. నన్ను ఓడగొడితేనే తాగుకుంటా ఫామ్ హౌస్ అనుకుంటా అని చెప్పి సంవత్సరమా మా పెద్ద సార్ కేసీఆర్ సార్ అనుకోబట్టి. కానీ భారతీయ జనతా పార్టీ అట్లా కాదు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ అంబడి ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు ఎప్పుడు ఏ పిలిపించినా ధర్నా కానీ కలెక్టర్ ముట్టడి కానీ ఎవరింటి ముట్టడికైనా దెబ్బలు తినడానికి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీ ముందు ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరీ ముఖ్యంగా మీ యొక్క డిమాండ్లను ఈ రోజు అసెంబ్లీలో చర్చ విధంగా మా యొక్క ఫ్లోర్ తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి అందరికీ కూడా అక్కలందరికీ చెల్లెలందరూ కూడా మనస్ఫూర్తిగా మీ యొక్క దృఢ సంకల్పాన్ని మెచ్చుకుంటూ, ఎన్ని రోజులైనా మీ యొక్క సమస్య తీరే వరకు మీరు కూడా తగ్గేదే లేదు, ఖచ్చితంగా తగ్గేదే, ఖచ్చితంగా కష్టపడాల్సిందే. సమస్య పరిష్కరించేంత వరకు మీరు అందరికీ భారతీయ జనతా పార్టీ తోడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు చేస్తాను.
ప్రాబ్లమ్స్ కోసము 11వ రోజు దీక్షకు కూర్చొని ఈ 11 రోజులతోటి పోరాడుకుంటూ కూడా ఇంత పెద్ద సంఖ్యలో మరి వీరు వారి బాధను వ్యక్తం చేస్తుంటే కూడా 11 రోజుల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ కళ్ళు తెరవకపోవడం సిగ్గుసేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి 11 రోజులు ఇల్లు, సంసారాలు, పిల్లలు అందరినీ వదిలి వారి యొక్క సమస్యలు తీరాలని చెప్పి ఈ దీక్షలో పాల్గొంటున్నటువంటి మా సోదరి సోదరిమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ కూడా వారి ఆవేదన, ఈరోజు మేము ఏదో రికమెండేషన్ల మీదనో ఎవరో ఒకరు చెప్తేనో లేకుంటే అడ్డగోలుగా వచ్చి ఈ ఉద్యోగాలు సంపాదించుకోలేదు. మేము చదువుకొని ఈ యొక్క ఉద్యోగాలలో వారికి అర్హత సంపాదించుకున్న తర్వాతనే ఈ ఉద్యోగాలలో చేరినప్పటికీ కూడా సరి అయినటువంటి జీత భత్యాలు లేకపోవడం, మాకు సరి అయినటువంటి గుర్తింపు లేకపోవడం, గత ప్రభుత్వంలో అదే జరిగింది, ఇప్పుడు అదే జరుగుతుంది. గత ప్రభుత్వంలో కూడా 20 రోజులు ఇదే దీక్షలు చేసినప్పుడు అప్పుడున్నటువంటి సీఎం కూడా మాకు న్యాయం చేయలేదు. మరి అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంటే ఇప్పుడున్నటువంటి సీఎం గారు వరంగల్ సమ్మెలో వచ్చి మాట్లాడడం జరిగింది. ఇది మీరు ఉన్నటువంటి 18,000 మంది ఉద్యోగుల, 22,000 మంది ఉద్యోగులకి ఇది చిన్న సమస్య. ఈ సమస్యను తీర్చకపోవడం, బీఆర్ఎస్ పార్టీ తీర్చకపోవడం సిగ్గుసేటని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడి, ఇది ఛాయ్ తాగినంత సేపు కాదు ఈ సమస్య తీర్చడం అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. మరి అదే ఇప్పుడు వారు అధికారంలో ఉన్నప్పుడు మరి ఛాయ్ తాగినటువంటి టైం కాదు, భోజనాలు చేసేంత టైం ఇస్తే కూడా ఈ రోజు ఈ సమస్య ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు, ఎందుకు వారి సమస్య తీర్చలేకపోతున్నారో మరి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ స్కీము సెంట్రల్ స్కీము, మరి సెంట్రల్ నుంచి 60%, స్టేట్ నుంచి 40% అయినప్పటికీ కూడా సెంట్రల్ నుంచి వచ్చే 60% వస్తే దాన్ని కూడా దిగమింగుతూ దానిలో నుంచి కూడా తాగేస్తూ వీళ్లకు ఏదో పదో పాతికనో ఇచ్చి సరిపెడుతున్నటువంటి మరి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అది కాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఉద్యోగులందరూ కూడా వారు కోరుకుంటుంది ఏంటంటే, ఇప్పటి వరకు రిటైర్మెంట్ ఏజ్ అయినా కూడా మాకు సరైనటువంటి జీతాలు రాలేవు, సరైనటువంటి ఏది కూడా మాకు కల్పించలేదు, కనీసం ఇప్పుడైనా కల్పించాలని చెప్పి వారు పోరాడుతున్నటువంటి పోరాటంలో న్యాయం ఉంది కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మీరు కళ్ళు తెరవాలి, వారు అడుగుతున్నటువంటి వారికి అన్ని కూడా న్యాయంగా జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మేము కూడా వారికి మద్దతు పలుకుతామని చెప్పి తెలియజేస్తూ, సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పి వారి యొక్క మొదటి డిమాండ్. వారికి ప్రతి ఉద్యోగికి కూడా జీవిత బీమా 10 లక్షలు, అదేవిధంగా వారికి 10 లక్షల సౌకర్యం కల్పించాలి, ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని వాళ్ళ రెండో సెకండ్ డిమాండ్. అంతేకాకుండా వాళ్ళు మూడోది దాని కింద ఎస్ఎస్ఐ ఉద్యోగులకు పదవి విరమణ చేస్తున్న వారికి, చేసిన వారికి వాళ్ళందరికీ కూడా 25 లక్షల కింద వారికి ఇవ్వాలని చెప్పి వారి యొక్క మూడో డిమాండ్. ప్రభుత్వం మరియు విద్యాశాఖ నియామకాలలో వారిని వెయింటేజ్ కల్పించాలి అని చెప్పి మరి వీరు ఈ విధంగా 5-6 డిమాండ్లు ఏవైతే పెట్టుకున్నారో తప్పకుండా వారి కష్టానికి ఫలితం దక్కే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఆలోచించి వెంటనే వారికి న్యాయం జరిగే విధంగా మీరు ఆలోచించి వారికి ఆ న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ, లేని పక్షంలో తప్పకుండా మా 8 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారు మీ పక్షాన మాట్లాడే విధంగా మరి మేము కూడా మా ఎమ్మెల్యేలను కలుస్తాం. మా ఫ్లోర్ లీడర్ని మరి ఎల్ఎన్ మహేశ్వర్ రెడ్డి అన్న కూడా మీ యొక్క డిమాండ్లు ఏమున్నాయో వారికి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ నుంచి మేమందరం కూడా కలిసి మాట్లాడి ఇది మీ డిమాండ్లు అసెంబ్లీలో మాట్లాడాలని చెప్పి కూడా తప్పకుండా మాట్లాడే విధంగా మీకు మద్దతు ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ న్యాయమైనటువంటి కోరికల భగవంతుడు ఆశీర్వాదంతో అతి తొందరగా నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.